Hello friends, welcome back to our channel Rishiram three two one.
Hello friends, welcome back to our channel Rishiram three two one. So finally మా బాబు బర్త్డే అయితే అయిపోయింది అనమాట. చాలా బాగా జరిగింది, చూసారు కదా. సో మా బాబుకి వచ్చిన గిఫ్ట్స్ అయితే ఇవన్నమాట. సో చాలా గిఫ్ట్స్ అయితే వచ్చాయి కదా. సో ఇప్పుడు అన్బాక్సింగ్ అయితే చేయబోతున్నాం అనమాట. బర్త్డే కూడా ఫోర్ డేస్ అయిపోయింది, ఇప్పటి వరకు మేము ఓపెన్ కూడా చేయలేదు. మీతో పాటు మేము కూడా చూద్దాము అనేసి ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాం. చూడండి ఎవరు ఏమి ఇచ్చారు అన్నది. మా అక్క కూడా అండమాన్ నుంచి పంపించింది, అవి కూడా చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఈ గిఫ్ట్ అనమాట.
So చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి చాలా అరుదండి. ఇది మా తమ్ముడు ఇచ్చాడండి. దీన్ని చాలా భద్రంగా దాచుకోవాలి, ఎందుకంటే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు చిన్న చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదండి.
ఓహో, ఇదా సీక్రెట్. అది కొనే రోజు నాకు ఫోన్ చేసి అడిగితే, బాబాకు నువ్వు మూడు వేల డబ్బులు కావాలని అడిగాడు అనమాట.
ఏమని నిజంగా అంత సీన్ లేదు ఫ్రెండ్స్,
దానికోసమేరా
మూడు వేలకి రాలేదు అదైతే.
అంత సీన్ లేదు ఫ్రెండ్స్. సో మా తమ్ముడు చాలా సొంతంగా దాచిపెట్టుకున్న డబ్బులతో అయితే తీసుకొని వచ్చాడండి.
జోక్ చేసేసా.
నిజంగా అంటే ఇది చాలా అరుదైన గిఫ్ట్ అనేసి చెప్పాలి. ఇప్పటి వరకు వాడి గిఫ్ట్స్ ఇవ్వాలని కానీ లేదంటే అట్లాంటివి ఏమీ ఉండేవి కాదు. సో ఇది చూడగానే నాకు నిజంగా షాక్ అనిపించింది అనమాట. Thank you రే తమ్ముడు, నా బాబుకి ఇచ్చినందుకు. సో ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నువ్వు ఓపెన్ చేస్తున్నావు, అది ఎవరిది పేరు?
ప్రకాష్ ప్రకాష్ అన్న ఇచ్చింది.
ప్రకాష్ అని. ఇది వచ్చేసి ప్రేమ అండ్ మహాదేవ్ మా ఆపోజిట్ ఉంటారనమాట. ఆంటీ వాళ్ళు అయితే ఇచ్చారు. ఓపెన్ చేద్దాం, ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేసేద్దాం, ఎందుకంటే చాలా గిఫ్ట్స్ ఉన్నాయి కదా అందుకని.
Love my
మేము ఎప్పుడు గిఫ్ట్స్ అన్బాక్సింగ్ చేయమండి, నార్మల్గా తీసేస్తూ ఉంటాం. అదేంటి? సో ఇది వచ్చేసి మా ఎదురింటి ఆంటీ వాళ్ళు అయితే ఇచ్చారు. Thank you aunty. So teddy bear అనమాట.
thank you Prakash అన్న.
ఏంటది ఓపెన్ చేసి ఇది ఎవరు ఇచ్చారు?
ఓపెన్ చేసి బాగుంది అది.
అక్షత కనిష్క, మా హెన్షిక వాళ్ళ ఫ్రెండ్ అనమాట, స్కూల్ ఫ్రెండ్. మెల్లిగా ఇది బాగుంది కదా, బాగుంది.
thank you Prakash అన్న స్ఫూర్తిగా. Thanks to both of you.
So ఇది వచ్చేసి మా హెన్షిక వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారనమాట. ఇప్పుడు చలికాలం కదా, పెట్టుకోవడానికి కోసం అనేసి ఇచ్చారు.
ఇలా
ఇగో ఇది హెన్షిక వాళ్ళ ఫ్రెండ్. నెక్స్ట్ ఇది ఎవరు? హన్షిక టు హెన్షిక
హన్స్కి టు హెన్స్కి అయి ఉంటుంది అబ్బా వాళ్ళ క్లా. సరే,
కమలేష్ కుమార్ అట, కమలేష్ కుమార్ ఫైవ్ సిక్స్.
కమలేష్ కుమార్ వీళ్ళు మన ఫ్రెండ్స్ వాళ్ళు.
ఎవరు?
అదే
అచ్చా ఓకే, రెండు తెచ్చారు అయితే వాళ్ళు గిఫ్ట్స్.
రెండు అవును, అదే అది ఎన్నిక. అది
ఒకటి హెన్షిక, వావ్ సో నైస్, చాలా బాగుంది.
ఇది వచ్చేసి
thank you దీది. మా ఆపోజిట్ ఈ సైడ్ ఉంటారనమాట, మా వీధిలో వాళ్ళు.
ఇది వచ్చేసి హ్యాపీ బర్త్డే అని అంతే చిన్న సహస్రం ఉంది.
ఎవరు?
ఎవరో తెలీదు.
ఓ పేరు లేదా? వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్, పేర్లు ఉన్నవే చూపిస్తాం, పేర్లు లేనివి ఏం చేయలేం. To Henshika Raman one and Sunitha aunty ఇచ్చారు. సునీత ఆంటీ కూడా రెండు గిఫ్ట్లు ఇచ్చారు, చూద్దాం.
ఓ వావ్, ఇది హెన్షికా కోసం. Thank you aunty. So రెండు గిఫ్ట్లు ఇచ్చారు, ఒకటి దొరికింది, ఇంకోటి ఎక్కడుందో చూద్దాం.
డాక్టరా?
డాక్టర్ హెన్షికా అడిగింది డాక్టర్ కిట్ కావాలని.
ఓకే, ఇది కూడా బాగుంది.
బాగుంది. ఇదేంటి ఎవరిచ్చారు?
అదే చెప్పాను కదా, చిన్ను ఉంది, చిన్ను సహస్రం ఉంది, బాగుంది.
ఆ పేరు లేదా? బాగుంది, నైస్.
Thank you.
ఈ పెద్దవి ఏముంటాయో చూద్దాం అందులో కూడా. ఇది వచ్చేసి ఇదేంటి, మదిలు. ఎవరు ఎవరు?
శ్రీనివాస్ మళ్ళీ
ఆహా, ఓపెన్ చేయి.
నా ఫ్రెండ్ శ్రీనివాస్.
అందరూ వీళ్ళు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఇక్కడ ఫ్రెండ్స్ లేరు కదా ఫ్రెండ్స్, అందుకే మా వీధిలో వాళ్ళు అయితే మా ఫ్రెండ్స్, వాళ్ళని నేను చూపిస్తాను.
వావ్, బాగుంది.
అది కూడా బాగుంది. లోకేష్ రాధ అంట. లోకేష్ రాధ
పక్కన షాప్ ఉంది కదా, Xerox shop.
ఎవరు? అచ్చా, ఓకే ఓకే, బాగుంది. టెడ్డీ బియర్ నైస్, చాలా మంచి టెడ్డీ బియర్లు.
ఇది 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 ఇంకో చూపించు.
ఇదేంటి ఎవరిచ్చారు ఇది? చరిష్మా స్రవంతి. స్రవంతి వదిన తెలుసు కదా ఫ్రెండ్స్, ఛానల్ ఉంది. సో ఆ వదిన అయితే ఇవి ఇచ్చిందనమాట. ఇదిగోండి కుంకుమ బర్రెలు క్యూట్గా ఉన్నాయి కదా, చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి. సో ఈ కుంకుమ బర్రెలు వచ్చేసి స్రవంతి వదిన ఇచ్చింది. Thank you వదిన. ఇవి సైడ్కి పెట్టేద్దాం, వెండి కదా. అది ఎవరిచ్చారు? వావ్, ఎవరిచ్చారు?
శ్రీ మహేశ్వర ట్రేడర్స్, మహేష్ అన్న. Thank you Mahesh అన్న.
ఆహా, వీళ్ళ ఫ్రెండే ఫ్రెండ్స్. ఇది కూడా వెండిదే గ్లాస్, బాగుంది కదా, మంచిగా యూజ్ అవుతుంది.
Thank you Mahesh అన్న అండ్ ఫ్యామిలీ.
నెక్స్ట్ ఎవరు పేరు చూడు, పేరు
ఇది అనూప్ ఫ్రెండ్,
వాళ్ళ ఫ్రెండ్ విజయ్ కుమార్ అంట. ఎవరు ఓపెన్ చేస్తున్నా? మీ ఫ్రెండేనా?
మా ఫ్రెండే.
మీ ఫ్రెండ్స్ ఎవరు రాలేదా?
మా ఫ్రెండ్స్ ఎవరు లేరురా. అదే చెప్పాను కదా, అనుష అదే కేరళ నుంచి ట్రిప్కి వచ్చిందని చెప్పేసి. ఇంకా ఫ్రెండ్స్ అంటే స్రవంతి వదిన, లావణ్య అక్క, మా అందరూ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అనమాట. నాకు కూడా బోల్డ్ ఉన్నారు ఫ్రెండ్స్, మా వీధిలో వాళ్ళందరూ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. అవును మరి.
ఆంటీలు ఆంటీలు ఫ్రెండ్సా?
వావ్, ఏ ఇది ఎవరో చూడు, బాగుంది. కారు
ఏంటి రెండు కార్స్ ఉన్నాయి.
హెన్షిక వదిలింది ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే, ఎందుకంటే మా సార్స్కి ఇంకేమీ తెలియదు కదా, మా హెన్షిక వదిలింది అనమాట. అది ఎవరు ఇచ్చారు?
అనూప్
అనూప్. విన్నాను పేరు, ఏది చూపించు.
జేసీబీ.
జేసీబీ, వాళ్ళు జేసీబీ అట.
ఏ కాదు, లాయర్.
ఆహా, బాగుంది, చిన్న జేసీబీ. ఇదేంటి ఎవరిచ్చారు? పేరే లేదు.
అది మా తమ్ముడు ఫ్రెండ్, జిమ్ ఫ్రెండ్స్
జిమ్ ఫ్రెండ్సా? ఓకే చూడు,
సుమంతా?
సుమంత్.
అంటే మొత్తం ఫ్రెండ్స్ అందరు కలిసి ఇచ్చారా?
ఇది శివరాజ్, ప్రకాశ్ అన్న వాళ్ళు ఎవరు.
ఆహా, ఇంకొకరు ఉన్నారు, వాళ్ళేనా?
ప్రోటీన్ పౌడర్ తెచ్చినట్టున్నాడు సుమంత్.
గ్లాస్
శివరాజ్ హ్యాపీ బర్త్డే అండి.
బాగుంది.
ఎవరు అది? బావా?
ప్రకాశ్ అన్నల friends,
Okay.
Thank you Shivaraj bro.
పెద్ద గిఫ్ట్, ఎగ్జైటింగ్గా ఉంది. ఇంకా కొందరు మనీ ఇచ్చిన వాళ్ళు మనీ ఇచ్చారు. సో అదన్నీ చూపించలేము కదా ఫ్రెండ్స్, అందుకనేసి అవి నేనైతే చూపించట్లేదు.
ఓహో,
ఏంటిది
ఇది యాక్చువల్లీ కొందాం అనుకుంటున్నాను. ఇది పెద్ద చేసి
ఏంటది? పెద్ద జేసీబీయా?
బాగుంది.
బాటిల్ స్టెరిలైజర్ అంట, స్టెరిలైజ్ అండ్ స్టోర్.
సరే ఓపెన్ చేయి. పిల్లలకి బాగా యూజ్ అవుతుంది అనమాట. బాటిల్స్ క్లీన్ చేసుకునేది ఇది, మనకి ఇంకా సరిగ్గా తెలీదు.
చూద్దాం చూసి.
సో ఇది వచ్చేసి ఇంకా తెలీదు అనమాట.
ఇది వచ్చేసి మా సార్ ఇచ్చారనమాట. Thank you Murali sir.
Bottle sterilizer friends ఇదైతే. Thank you sir, బాగుంది, చాలా బాగుంది, మంచిగా యూజ్ అవుతుంది అనమాట. యూజ్ అయిన ఐటమ్ అయితే పంపించారు, ఇచ్చారు. నెక్స్ట్
ఇది హర్ని అంట.
హరిని, అదే మిల్క్ ఇస్తుంది కదా. ఇంకా అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ బట్టలు అవి.
గింబెల్ ఆపరేటింగ్ నేర్చుకుంటే అయిపోయింది.
మాట్లాడు. సో ఇది వచ్చేసి టెడ్డీ బియర్, చాలా బాగుంది. Thank you sister. Next fast fast.
Ramanujan and Sunitha అంట.
ఎవరు?
రామానుజన్
సేమ్ వాళ్ళు సునీత ఆంటీ టూ గిఫ్ట్స్ ఇచ్చారు కదా, రెండు గిఫ్ట్లు ఇచ్చారు.
మూడో మొత్తం ఇది.
ఒకటి ఓపెన్ చేసాం హెన్షిక్, అది అది డాక్టర్ కిట్, ఇది సహర్ష్. ఇద్దరు పిల్లలు ఉన్నారనేసి కొందరు రెండు రెండు గిఫ్ట్లు అయితే తీసుకొని వచ్చారనమాట. ఓ ఇది టాకింగ్ టామీ, అప్పుడు మా ఇంట్లో
Talking Tommy,
డాన్సింగ్ చేస్తుందంట.
ఉండే ఫ్రెండ్స్ బాగుంటుంది, ఇది కూడా మంచిగా యూజ్ అవుతుంది, అంటే పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది.
talking Tommy.
అంటే
బాగుంది, thank you aunty. Next battery వేస్తే చక్కగా మాట్లాడుతుంది అనమాట. ఇది
ఇది ఏదో నేమ్ ఏదో లేదు,
టెడ్డీ బియరా? నేమ్ లేదా? నేమ్ లేదంట ఫ్రెండ్స్. నైస్.
బాగుంది కదా, సొంతగాడే ఉంది.
Next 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 gifts అయిపోయాయి అనమాట.
ఇంకేమైనా అయిపోయింది.
ఇప్పుడు డ్రెస్సులు నేను చూపించేస్తుంది, మరి వాళ్ళవి కూడా చూపించాలి కదా. సో ఇది వచ్చేసి చెప్పాను కదండి, వైషు వాళ్ళు అయితే ఈ డ్రెస్ ఇచ్చారనమాట, బర్త్డేకి వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ రెండు జతలు ఎవరిచ్చారో నాకు అంత కరెక్ట్గా తెలీదు, వీడియోలో అయితే చూడాలన్నమాట. రెండు జతలు ఇందులో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి లావణ్య అక్క అయితే ఇచ్చిందనమాట డ్రెస్, బాగుంది కదా. ఇదిగోండి ఇది ఒక డ్రెస్. నేను అనుకున్నాను డ్రెస్సులు తక్కువ రావాలనేసి, ఎందుకంటే ఇక పిల్లలకి డ్రెస్సులు చాలా ఉన్నాయన్నమాట. సో అలాగే వచ్చాయి. ఇవనుకోండి ఆడుకుంటారు పిల్లలు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పేరు లేదు ఫ్రెండ్స్, బాగుంది చూడాలి, బాగుంది, ఇది కూడా బాగుంది. పేరు అయితే లేదనమాట. అంటే ఎవరెవరు డ్రెస్సులు ఇచ్చారో నాకు గుర్తుంది, వీడియోలో చూస్తే ఏ కవర్ ఎవరిదన్నది తెలుస్తుంది అనమాట. సో ఇచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా thanks. And ఈ డ్రెస్సులు వచ్చేసి అనుష చెప్పాను కదా, అనుష అయితే ఇచ్చిందనమాట. మూడు జతలు ఇచ్చింది అనుకుంటా, మూడో నాలుగో. ఆల్రెడీ ఒక జత అయితే యూజ్ చేసేసాను. Thank you Anusha. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆల్రెడీ చూపించేసాను. అండ్ ఇవి ఇదిగోండి, ఇది వచ్చేసి మా అక్క పంపించిందండి. ఆల్రెడీ షార్ట్లో చూసారు కదా. యాక్చువల్లీ ఇది వేద్దాం అనేసి అనుకున్నాను, కానీ ఏమైందంటే నేను స్టిచ్చింగ్ కూడా చేయించాను, కానీ అప్పటికి కూడా లూజ్ అయిపోయింది. ఇంకా బాబు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు అన్నట్లుగా ఇదైతే వేయలేదన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో కూడా బట్టలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవి వచ్చేసి మా అమ్మ ఇచ్చిందనమాట. మా అమ్మ క్యాష్ కూడా ఇచ్చింది ఫ్రెండ్స్. సో క్యాష్ చాలా మంది ఇచ్చారనమాట. అవన్నీ చూపించాలంటే కనుక చాలా టైం పట్టేస్తుంది, అందుకని ఓన్లీ గిఫ్ట్స్ మాత్రమే నేను చూపిస్తూ ఉన్నాను. ఇది ఒక డ్రెస్ మా హెన్షికకి, బాగుంది కదా, ఇదిగోండి. అండ్ ఇదొకటి మా సహర్ష్కి. సో ఇవైతే వచ్చాయండి ఫైనల్లీ. సో ఈ గిఫ్ట్ మర్చిపోయినా అండి, అక్కడ ఉండిపోయింది అనమాట. సో ఇది కూడా అదే వెంకట్రావు అంకుల్ వాళ్ళు ఇచ్చారనమాట, ఇక్కడ ఉంటారు. So thank you uncle. Gifts unboxing అయితే మీ ముందే చేసామన్నమాట. సో వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందంటే like, share, subscribe. Bye bye.
Bye friends.